అందరికీ నమస్కారం మిత్రులారా. మోకాళ్ళ నొప్పులు, ఈ మోకాళ్ళ నొప్పులు రావడానికి కారణాలు చాలా ఉన్నాయి. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అందులో ముఖ్యంగా వెయిట్ తగ్గాలనే చెప్తాం. మీ బరువు ఎక్కువైతే మోకాళ్ళ నొప్పి వస్తుంది. చాలామందికి మేము చూస్తుంటాం, ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర నుంచి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వచ్చేవాళ్ళు మోకాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు అని వస్తారు. Eighty percent people over weight ఉంటారండి. ఆ యాభై అరవై కిలోల నుంచి ఎనభై కిలోలు, తొంభై కిలోలు, వంద కిలోలు ఉంటారు. నాకు మోకాళ్ళ నొప్పులు తగ్గించనుకుంటూ వస్తారు. మీ బాడీ డిజైన్ అయింది ఫిఫ్టీ కేజీస్కు సిక్స్టీ కేజీస్కు. అంటే మీరు ఐదు కిలోలు మోస్ మోసే వాళ్ళకి మీకు ఒక ముప్పై కిలోలు మోయమని చెప్తే మీకు ఎలా ఉంటుంది? మీ చేతి మీ చేతి మీద ముప్పై కిలోలు పెట్టేసి లేపమంటే నేను లేపనని అంటారా? మరి అదే చేస్తుంది మీ బాడీ. పైన థై బోన్ ఒకటి ఉంటుంది, ఫీమర్ బోన్ ఉంటుంది, కింద రెండు బోన్లు ఉంటాయి, టిబియా ఫిబులా, మధ్యలో కార్టిలేజ్ ఉంది. మీరు యాభై కిలోలు వేస్తే ఆ రెండు బోన్ ఒకదానికొకటి తగలకుండా ఉండడానికి మధ్యలో స్పాంజ్ టిష్యూ ఉంది, అది ఓకే నడిపిస్తుంది. అరవై కిలోలు, డెబ్బై కిలోలు, ఎనభై కిలోలు, తొంభై, వంద సెంచరీ కొట్టేశారు. మేము సెంచరీ వందేళ్ళు బతకమంటే వంద కిలోలు పెరుగుతున్నారు జనాలు. అంత అయినప్పుడు ఆ మధ్యలో ఉన్న కార్టిలేజ్ స్పాంజ్ టిష్యూ అరిగిపోతుంది, బోను బోను తగులుతుంది. రూట్ కాజ్ ఏంటి దానికి? మీరు వెయిట్ పెరగడం కదా. మరి వెయిట్ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా నా నొప్పి తగ్గించు నా నొప్పి తగ్గించుకుంటూ అంటూ వస్తారు. చిట్కాలు ఇయ్యి, మందులు ఇయ్యి, లేకపోతే ట్యాబ్లెట్లు ఇయ్యి, మా ఏదైనా ఇయ్యి అనుకుంటూ వస్తారు. రూట్ కాజ్ అది కాదు కదా. ఈవెన్ ఇటువంటి కేసుల్లో సర్జరీ చేసినా ఫెయిల్ అయిపోతుంది. మీకు సర్జరీ చేసిన తర్వాత ఆ మధ్యలో నీ రీప్లేస్మెంట్ టోటల్ టీకేఆర్ అంటారు, టోటల్ నీ రీప్లేస్మెంట్ చేసేస్తారు. చేసేసిన తర్వాత ఒక రెండు మూడు నెలలు రెస్ట్ తీసుకుంటారు. వాళ్ళు మూడు నెలలు చేస్తే మనం ఆరు నెలలు తీసుకుంటాం రెస్ట్. ఇంకా మీ వెయిట్ కాస్త ఉన్నామా ఒక డెబ్బై కిలోలు ఎనభై కిలోలు ఉన్నాం అనుకోండి, ఈ రెస్ట్ అయిపోయిన తర్వాత లేచి నడిస్తే వంద కిలోలకు పోతారు, ఫెయిల్ అయిపోతాం. ఇది మీ సర్జరీ ఆ సర్జరీ చేసినప్పుడు కూడా మీకు ఉన్న వెయిట్కి చేశారు. మీరు ఇంకొకసారి ఇరవై కిలోలు చేసుకొని దాని మీద నడిస్తే ఇంకెక్కడ పని చేస్తుందండి ఇది? ఒక్కసారి ఫెయిల్ అయిపోతే ఇంకేం మారుస్తారు అక్కడ? బేసిక్ రూట్ కాజ్ ఏంటి? మనం వెయిట్ తగ్గడం. వెయిట్ తగ్గకుండా మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మీరు ఏమైనా చేసుకోండి, మొత్తం ఫెయిల్ అవుతుంది. అందుకే మా దగ్గరకు వచ్చే వాళ్ళు తిడతాం మేము పట్టుకొని, ఇంత వెయిట్ పెట్టుకుని బరువు దగ్గర బరువు తగ్గకుండా మోకాళ్ళ నొప్పులకి ఎందుకు వచ్చావు నువ్వు మా దగ్గరికి, టైం వేస్ట్, మా టైం వేస్ట్, నీ టైం వేస్ట్ అని చెప్తాం. వెయిటే తగ్గాలి. ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ ఉంటాయి, అంటే అక్కడ మీకు ప్రెస్ అయిపోయినందువల్ల బాడీ దాన్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. అందుకని వాపు వస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ అక్కడికి పెరగడము, కాస్త వేడిగా ఉంటుంది, పెయిన్, మొబిలిటీ ఇవ్వదు అసలు, ఇమ్మొబిలిటీ అంటారు, కదలకుండా చేస్తుంది. ఇంకా స్ట్రెయిన్గా డ్యామేజ్ కాకుండా చేయడానికి మిమ్మల్ని ఎక్కడుంటే అక్కడ కూర్చోబెడదామని చెప్పి బాడీ దాని ప్రయత్నం అలా చేస్తుంది. ఈ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ ఎక్కువ సతాయిస్తాయి. ఇటువంటి ప్రాబ్లం పోవడానికి ఒక చిన్న జ్యూస్ చేసుకోవచ్చు. మీకు కావాల్సింది నిమ్మకాయ, దాంతోపాటు పసుపు, అలాగే ఈ మోసాంబి లేదా సంత్రా అంటారు చూసారా, ఆరెంజ్ కలర్ది, అది కావాలి. దాంతోపాటు జెలాటిన్ పౌడర్ దొరుకుతుంది. ఈ నాలుగు పదార్థాలతో మీరు ఇంట్లో ఒక జ్యూస్ చేసుకోవచ్చు. ముందు ఒక మీడియం సైజ్ ఉండేటువంటి ఆరెంజ్ని తీసుకోండి. ఆరెంజ్ అంటే అది మోసాంబి, సంత్రా కాదు మోసాంబి కట్ చేసేసి దాన్ని ముక్కలు చేసి పెట్టుకోండి. అలాగే ఒక నిమ్మకాయ తీసుకోండి. ఈ మొజాంబీని, అదే గజనిమ్మ పండు అంటాం కదా, దాన్ని కట్ చేసి దాన్ని పైన గ్రీన్ కలర్ తీసేసి, గ్రీన్ ఆరెంజ్ ఉంటుంది దాన్ని తీసేసి లోపల వైట్ కలర్ది మాత్రం ఉంచాలి మీరు ఖచ్చితంగా, దాన్ని తీసేయొద్దు. తినడానికైతే తీసేయాలి, దాంతోపాటే చేయాలి. అలాగే నిమ్మకాయని ఒక చిన్న మోడిఫికేషన్ చేయాలి. నిమ్మకాయని పైన తొక్కుతో పాటు కట్ చేయండి. దాంట్లో ఈ ఆరెంజ్లో మనకు యాంటీ ఆక్సిడెంట్ చాలా ఎక్కువ ఉంటాయి, దాంతోపాటు వైటమిన్ సి కూడా ఉంటుంది. మనం నిమ్మకాయని తీసుకున్నప్పుడు అది కూడా విటమిన్ సి రిచ్ ఉంటుంది. దానిపైన తొక్కుతో పాటు కట్ చేయండి. చిన్న ముక్కలు వస్తే పెద్ద ఎక్కువ కాస్త చేదు అనిపిస్తుంది కదా, ఉండాలి. అది ఉన్నప్పుడు ఆ ఫైటో హార్మోన్స్ అనేటివి కరెక్టివ్ థెరపీ లాగా పనిచేస్తాయి. ఈ రెండు, ఒక నిమ్మకాయని ఒక ఆరెంజ్ని తీసుకొని కట్ చేసి ఒక మిక్సీలో వేయండి. అలాగే దానికి ఒక స్పూన్ తేనె కలపండి. మంచి తేనె, బయట దొరికేటువంటి బ్రాండెడ్ తేనె కాదు, ఎక్కడైనా తెలిసిన దగ్గర వెళ్ళి కొనుక్కోండి. అలాగే ఈ జెలాటిన్ పౌడర్ అని చెప్పి దొరుకుతుంది. ఈ జెలాటిన్ పౌడర్ యాక్చువల్గా ఈ మైక్రో ఆర్గానిజమ్స్కి ఫుడ్, అంటే ఏకకణ జీవులు ల్యాబ్స్లో వాడతారు దీన్ని ఎక్కువ. అంటే అంత ఏకకణ జీవులు, మనం చాలా కణాలు ఉన్నాయి మనకు, ఏకకణ జీవులకు కూడా ఫుడ్ అది. అంటే అది ఇవ్వంగానే అది కూడా తీసుకుంటుంది. అంటే సెల్స్ అనేటివి చాలా ఫాస్ట్గా అబ్జర్వ్ చేస్తాయని అర్థం దాన్ని. కాబట్టి ఇది ఒక స్పూను జెలాటిన్ని ఒక కప్పు వేడి నీళ్ళు వేసి అలా తిప్పుతూ ఉంటే అది జెల్లీ లెక్క అయిపోతుంది. ఆ జెల్లీని ఈ మిక్సీలో వేసేసేయండి. దాంతోపాటు కొంచెం పసుపు, ఒక మంచి పసుపు, బయట దొరికే పసుపు కాదు, మీరు పసుపు కొమ్ములు తెచ్చుకొని మీరు దంచుకోవాలి. అప్పుడే అది యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. బయట దొరికేది ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, మీకున్న ప్రాబ్లం ఎక్కువ చేస్తుంది, దాంట్లో ఎంత చెక్కపొడి కలర్ ఉంటుంది. కాబట్టి మీరే తయారు చేసుకున్న పసుపు పొడిని ఒక హాఫ్ స్పూన్ దానికి యాడ్ చేసేసి కొంచెం నీళ్లు కలుపుకోవచ్చు కావాలంటే, కలిపేసి దాన్ని జ్యూస్ చేసుకోండి. పర్లేదు, దాన్ని దంచలేం కాబట్టి ఖచ్చితంగా మనం జ్యూస్ చేసుకోవాల్సిందే. జ్యూస్ చేసి దాన్ని వడగట్టండి, కొంచెం చేదుగా ఉంటుంది. మీకున్నటువంటి ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అన్నీ కూడా చాలా ఈజీగా తగ్గిపోతాయి. నొప్పి రిలీఫ్ వస్తుంది, అలాగే వాపు తగ్గుతుంది, రెడ్నెస్ తక్కువైపోతుంది, అక్కడ స్వెల్లింగ్ తక్కువైపోతుంది. అలాగే ఈ జెలాటిన్ మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం, కార్టిలేజ్ రీజనరేట్ చేసేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి సెల్స్ని యాక్టివేట్ చేస్తుంది. కాకపోతే కొంచెం నొప్పి తగ్గగానే మీరు వెయిట్ తగ్గండి, వెయిట్ తగ్గితేనే అక్కడ సెల్ కొత్త సెల్ మళ్ళీ ప్రొడ్యూస్ అవుతుంది. మీరు అదే వెయిట్తో నాకు నొప్పి తగ్గిపోయిందని చెప్పి టింగురంగా అని చెప్పి మీరు తిరుగుతూ ఉంటే మీరు నడిచేటప్పుడు కొత్తగా ప్రొడ్యూస్ అయిన సెల్ మళ్ళీ డ్యామేజ్ అయిపోతే పగిలిపోతుంది, దానివల్ల ప్రయోజనం ఏం లేదు. మీకు ఇక్కడ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ మీకు తగ్గించేది మళ్ళీ నొప్పి వచ్చే లోపల మీరు వెయిట్ తగ్గడానికి ఛాన్స్ తీసుకునేదానికి, అంతేకాని నాకు నొప్పి తగ్గిపోయింది నేను కూర్చుంటాను అంటే లాభం లేదు. ఖచ్చితంగా మీరు వెయిట్ తగ్గాల్సిందే. వెయిట్ తగ్గకపోతే ఆపరేషన్కి రెడీ చేసి పెట్టుకోండి. మాకు ఇన్సూరెన్స్లు ఉన్నాయి సార్, లక్షల లక్షలు మాకు ఉన్నాయంటే ఓకే, నో ప్రాబ్లం. మీ ఇన్సూరెన్సు మీ దగ్గర ఇన్సూరెన్స్ అంటే వాళ్ళ దగ్గర కత్తి ఉంటుంది అంతే, మీ బాడీ ఇస్తే కోసి పడేస్తారు అంతే. ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకోండి, సరేనా మిత్రులారా? ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ తగ్గించుకోండి, వెయిట్ తగ్గండి. వెయిట్ మీరు ఇంట్లో తగ్గలేకపోతే ఒక పదిహేను రోజులు టైం తీసుకుని రండి మా దగ్గరికి. ఆశ్రమానికి వస్తే పదిహేను రోజులు మూడు నాలుగు కిలోలు బరువు తగ్గిస్తాం. తర్వాత ఇంట్లో ఎలా తగ్గలో నేర్పిస్తాం మేము. మా దగ్గర ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ మేము చెప్పినటువంటి ఇటువంటి జ్యూస్లు అన్నీ, కషాయాలు అటువంటి మేము ప్రిపేర్ చేసి మీకు ఇస్తాం. దాంట్లో కొంచెం ఇది తగ్గుతుంది, దాంతోపాటు ట్రీట్మెంట్స్ ఉంటాయి, కొంత నొప్పి కూడా తగ్గించి పంపిస్తాం. దీన్ని నేర్చుకుని కాస్త టైం కేటాయించి మీ హెల్త్ మీ చేతిలో పెట్టుకోండి అంతే. మీ హెల్త్ తీసుకెళ్ళి ఎవరి చేతిలో పెట్టొద్దు, సరేనా? జాగ్రత్తలు తీసుకుంటారు కదా. చాలా మందికి నచ్చకపోవచ్చు, ఏదో అలా మింగితే తగ్గిపోవాలనుకుంటారు కదా. అన్నీ అలా ఉండవండి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.